మాకు ఎలాంటి మనిషి మాకు తెలియదు. మా సర్వే నెంబరు అది మేము కొన్న సర్వే నెంబరు మా సర్వే నెంబర్ ఒకటే. వాళ్ళు మేము కొన్ని రోజులు ఒక్క దగ్గర వ్యవసాయం చేసినాం పొద్దున్నే. అదే డబ్బులు పెట్టి ఇరవై లక్షలు పెట్టి భూమి కొనుక్కున్నాము. జ్యోతి అనే ఆమెకు ఎలాంటి అవకాశం లేదు. మా మామ కానీ అత్త కానీ ఎలాంటి అవకాశం లేదు. ముగ్గురు అన్నదమ్ములు అయితే పంచుకుంటారు భూములను మామలు పంచుకుంటే మేము కొన్న వాళ్ళకి భూమి వచ్చింది. వాళ్ళిద్దరు ఇద్దరు ఇద్దరు కొడుకులు ఆయన పెళ్ళి అయినట్టు ఆయనకు పెళ్ళి అయినట్టు ఆయనకు ఇద్దరు కొడుకులు చెరసగం తీసుకున్నారు. పెద్ద పాలు మేము కొన్నాము, ఇరవై లక్షలు పెట్టుకున్నాం మేము. వాళ్ళది మా సర్వే నెంబర్ ఒకటి. అంతకుముందు ఎవరి భూమి కావాలని వాళ్ళు రాలేరు. ఇప్పుడు జ్యోతి పంటలు కట్టుకొని నాది భూమి అని నన్ను ధర్మం చేస్తుంది. నా పిల్లలకు కానీ మాకు కానీ చాలా భయం ఉన్నది. నా భర్త కూడా నా భర్తకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉన్నది. నాకు హెల్త్ ప్రాబ్లం అయింది, ఇద్దరం పేషెంట్ ఉన్నాయి. మాకు ఎప్పుడు ఎవరికి ఏమైతే అన్నది మాకు భయం అవుతుంది. మాకు పంతుతోటి జ్యోతి జ్యోతి వలన పంతుతోటి మాకు చాలా భయం ఉంది. రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారో నమస్తే సార్. ఎట్లా చేసి ఆయన దయనే ఆయన కానీ పంతుతోటి మాకు చాలా భయం ఉన్నది. మేము ఇరవై లక్షలు పెట్టి కొనుక్కున్నాం భూమి, మాకు పట్ట అయింది. పట్ట అయినాక కూడా నాది భూమి అని జబర్దస్త్ కొద్ది మమ్మల్ని పెట్టడానికి బాధలు పెడుతుంది, టార్చర్ పెడుతుంది. ఎటు పోయినా వచ్చిన మేము ఐదు కుటుంబాలం, నా భర్తలు ఐదు అన్నదమ్ములు. మా పిల్లలకు కానీ మాకు కానీ ఎవరికి ఏమైనా కానీ జ్యోతి బాధ్యత పంట బాధ్యత. ఊరాళ్ళు కూడా ఇంకా ఉన్నారు కానీ అలా పేర్లు ఇప్పుడు చెప్పాను. సమయం వచ్చిన రోజు నాకు క్లియర్ కాకపోతే వాళ్ళ పేర్లు కూడా చెప్తాను నేను. జ్యోతి ఫుల్ సపోర్ట్ ఉన్నారు, నా ఊరు వాళ్ళే ఉన్నారు, కానీ సమయం వచ్చిన రోజు చెప్తాను వాళ్ళ పేర్లు, ఇప్పుడు చెప్పా.
రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మా మా సొంత ఊరు గంభీరావుపేట మండలము హెడ్ క్వార్టరు. మా తండ్రి గారు అనేటువంటి కమ్మరి ధర్మపురి గారు గడిచిన యాభై సంవత్సరాల క్రితము జాగా కొనుగోలు చేసి దాంట్లో ఆ నలభై సంవత్సరాల క్రితమే ఇల్లు కట్టుకున్నాము మేము. మా ఇల్లు రెండు వేల సంవత్సరంలో ఆల్రెడీ రోడ్ వైండింగ్ లో కొంచెం పోవడం జరిగింది, ఇంకా కొద్దిగా ఉంది. దాంతో పాటు కొద్దిగా వెనక జాగా మేము వడ్రంగి పని చేసుకున్న కూలీలము, మేము పని చేసుకుంటున్నాము. ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి గుర్తించే సంబంధించి అక్కడ ఉన్న ఏరియా అందరినీ తప్పకుండా ఎంక్వైరీ చేయగలరు? యాభై నేను పుట్టిన నా నా వయసు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల వయసులో నా తండ్రి కట్టున్న ఇల్లుని ఇలా బుల్డోజర్లతో కూలగొట్టి ఏదో చేస్తాం ఏదో చేస్తామంటే మేము మాకు చావు తప్ప ఇంకో దారి లేదు. నేను ఇలా ఒక నిరుద్యోగిని, నాకున్న ఆస్తి నా తండ్రి గారు సంపాదించినటువంటి ఆ యొక్క ఆస్తి మాత్రమే. మేము ఎవరిది కబ్జా చేసి కబ్జా నా కొడుకులం కాదు, గరీబులం మేమంతా. ఇయ్యాల మా ఆస్తి మాకు దక్కకుండా ఏ నోటీసులు పంపించి మమ్మల్ని భయప్రాంతాలకు గురి చేస్తుండ్రు. ఇయ్యాల పద్దెనిమిది కుటుంబాలకు ఇక వచ్చింది ఇక్కడ నాలుగు కుటుంబాలే, మిగతా పదహారు పదిహేను కుటుంబాలు ఎందుకు భయపడుతున్నాయి? వాళ్ళ ఆస్తి వాళ్ళు కాపాడకలేకపోతే, మన తండ్రి వారసత్వం మనం కాపాడలేకపోతే మనం ఉన్న చచ్చిన గినికే లెక్క. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? మీ ఆస్తులు కాపాడుకోండి, ముందుకు రండి, బానిస బతుకులు బతకకండి. ఉండే ఉంటే ఉంటాము, మనది మనం ఉంటాము. మనకు రాజ్యాంగం ఉన్నది, అంబేద్కర్ ఉన్నాడు, మన వ్యవస్థ ఉంది, గౌరవనీయులైన ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇదే పార్టీలో ఉన్న మీ యొక్క నాయకుడు మమ్మల్ని ఇంత చిత్రహింసలు చేసుకున్నా మాకు తిన్న పైన పడతలేడు పడతలేదు. పుట్టుక నరసింహ అనే వ్యక్తి యొక్క తల్లి గారు అయినటువంటి తల్లి గారు గడిచిన సంవత్సరం క్రితము నోటీస్ రాగానే పాపం హార్ట్ అటాక్ చచ్చిపోయింది ఆమె. అలాగే జిల్లా రాజా అనే వ్యక్తి వాళ్ళ కొడుకు పది పదకొండు సంవత్సరాలు దుబాయ్లో కష్టం చేసుకుని వచ్చి ఆడు ఒక బంగ్లా కట్టుకున్నాడు. ఆ పిల్లగాడు ఆ పెళ్లి కూడా కాలేదు. ఆయన పాపం రోజు tension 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 పడుతుంది నాకు చెప్తుండే. ఎందుకంటే నేను కూడా ఒక బాధితుని కాబట్టి, అదే సర్వే నంబర్లో మా ఇల్లు ఉంది కాబట్టి ఆయన కూడా హార్ట్ అటాక్ దేని వల్ల మృతి చెందిండు. ఇట్లా మేము కూడా ఏదో ఒక రోజు పోవాల్సి వస్తుంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. మా గంభీరావుపేటలో మమ్మల్ని ఉండమంటారా, మరి తీసుకొని సావమంటారా? మరి ఈ నాయకులు చేయబట్టి ధన్యవాదాలు. నేను కూడా చదువుకునే వ్యక్తిని, నిరుద్యోగిని, అజ్ఞాని మాత్రం కాదు.
అంటే నన్ను అట్లా గెస్ట్ హౌస్ పోయి మాట్లాడినా సార్. ఏమని మాట్లాడినా అంటే నా అమౌంట్ నాకు ఇవ్వండి, వన్ లాక్ ఇచ్చేయండి, ల్యాండ్ ఇష్యూలో ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందంటే ఏమంటున్నా అంటే, అరే నాకు యాభై ఒక్క మనిషి రాను, నన్ను వచ్చి అమౌంట్ అడిగా అడిగే మనిషి అంటే నువ్వు యాభై ఒక్క మనిషి అని చెప్పని బల్లా కొట్టుకొని పిలవండి, బీఆర్లో పిలవండి, బీఆర్లో పిలవండి, నేను చంపేయండి, బీఆర్లో పిలవండి అని అట్లా ఇట్లా మాట్లాడుకుంటా సార్. మాట్లాడే వరకు అందులో నా వైఫ్ ఏమంటే అదు తర్వాత మాట్లాడుకుని చెప్పాను చెప్తాను సార్. మధ్యవర్తి ముసలతని ముస్లిమ్స్ అయినాడు సార్, బాగోలేదు సార్. ఆయన మధ్యవర్తి వన్ లాక్ ఇచ్చింది సార్. ఆయన ఇట్లా పని కాలేదు, ఏం కాలేదు సార్. నా ప్రాబ్లం నేనే సాల్వ్ చేసుకున్నా సార్. పోయిన తర్వాత నా అమౌంట్ గురించి మాట్లాడితే సార్ ఇవన్నీ మాటలు మాట్లాడుతారు సార్, చంపేస్తాను, బెదిరించుడు సార్, ఇవన్నీ చేస్తారు సార్. నా ప్రాణాపాయం కూడా ఉంది సార్.
అందరినీ కూడా.
పంతులకు డైరీ ఫామ్ ఉన్నదన్న, వారికి నేను మొత్తం ఫీడ్ సప్లై చేస్తున్నా. నేను నాకు ఈ ఐదు సంవత్సరాలల్లా విడతల వారీగా నాకు చెక్స్ ఇచ్చిండు అన్న. అంటే దాన పంపించినప్పుడల్లా నాకు చెక్స్ ఇచ్చిండు, దాని తర్వాత డబ్బులు ఇవ్వ ఇవ్వకపోవడము, విడతల వారీగా చెక్స్ ఇచ్చి ఇప్పుడు లాస్ట్కి అమౌంట్ వచ్చేసరికి నన్ను చాలా అంటే చాలా భయపట్టిస్తుండ అన్న. మనంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటాడు, లేదంటే ఈ సంగతి చూస్తా అని చెప్పి చెప్తాడు. మా కుటుంబం మధ్య చాలా భయ చాలా భయపడుతున్నారు అన్న. నాకు ఇంచుమించు ఇరవై లక్షల రూపాయలు రావాలన్నా. నేను ఇప్పటికి నాలుగు సంవత్సరాలలో ఇంచుమించు ఒక నాలుగు వందల సార్లు గంభీరావుపేటకి వెళ్ళడం జరిగింది. నేను నేను ఎంత వరకు ఎంతవరకు ఎంతవరకు ఆయన బతిమిలాడను అంతవరకు అంతవరకు బతి బతిమిలాడినా. నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉందన్న. నా దగ్గర ఆయనకు సంబంధించిన చెక్కులు ఉన్నాయి, నేను పంపించిన బిల్స్ ఉన్నాయి, ఆయనకు ఆయనకు మొత్తం ఎన్ని ఎన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో అన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయన్న.
ఆయన మాత్రం నాకు ఎంత భయం అంటే అంత అంత భయం నాకు. తన గురించి తెలియదు, ఏం తెలియదు అన్న. నాది కామారెడ్డి, నాది గంభీరావుపేటకి వెళ్దామంటే కూడా ఇప్పుడు నాకు భయం అవుతుంది అన్న. నాకు నిన్న కూడా మొన్న ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ రమ్మంటే కూడా పోలీస్ స్టేషన్ పోయినా నా వివరణ మొత్తం ఇచ్చిన అన్న. దయచేసి మీడియా మిత్రులకు నేను నా చేతులు నమస్కారం ఇస్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నా, నేను కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్నే కామారెడ్డిలా. ప్లీజ్ నాకు సహాయం చేయండి, నేను అంతే కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం గారు మీకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని, మీకు సెటిల్మెంట్ చేస్తామని, బాధితుకు సమస్య ఉందంటే వారి దగ్గర లక్షలు లక్షలు అమౌంట్ తీసుకుని అక్కడ వాళ్ళందరికీ కూడా మోసం వేసింది కటకం మృత్యుంజయం గారు. అదే విధంగా ఎక్కడ కూడా ఖాళీ జాగా కనబడ్డదంటే కూలీ నాలు చేసి కాయ కష్టం వేసుకుని పది రూపాయలు కూడబెట్టుకుని ఒక భూమి కొంటే ఆ భూమిని చిన్న లిటిగేషన్ సృష్టించి ఆ భూమిని కబ్జా చేసే నాయకుడు ఈ కటకం మృత్యుంజయం గారు. గతంలో కూడా గంభీరావుపేట మండలంలో వందలాది మంది బాధితులు ఉన్నారు. ఎక్కడ భూమి ఖాళీ కనబడితే, ఆ యొక్క బాధితులు బలహీనంగా కనబడితే ఆ భూమిని కబ్జాలు చేస్తా ఉన్నారు. ఈ ఇతని వల్ల అనేక మంది కూడా అనేక మంది నరకయాతనకు నరకయాతన పడి ఇద్దరు ముగ్గురు కూడా మరణించిన సంఘటనలు గంభీరావుపేటలో ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మంత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి యొక్క మీ కాంగ్రెస్ నాయకుల పైన చర్యలు తీసుకోండి, ఈ బాధితులను న్యాయం చేయండి. జిల్లా గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తాం, ఇతని పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఇతని పైన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ బాధితులకు ఎవరికి కూడా ఏమైనా కూడా ఇది మృత్యుంజయ గారే బాధ్యత వహించాలి. మమ్మల్ని కూడా బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు, నన్ను చంపుతానికి కూడా అనేక మందికి కూడా చెప్తా ఉన్నారు. మేము అన్ని కూడా ఎవిడెన్స్ విడుదల చేస్తాం. నాకు కూడా ప్రాణహాని ఉంది, నాకు నేను నాకు రేపటి రోజున ఎప్పుడు ఏం జరిగినా నా చావుకు కావచ్చు, ఇక్కడ ఉన్న బాధితులు ఎవరికి ఏం జరిగినా కూడా దీనికి ముఖ్యంగా ఈ యొక్క కటకం మృత్యుంజయం గారు కాంగ్రెస్ నాయకుల మీద తెలియజేస్తా ఉన్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలి. మీ ప్రజా పరిపాలనలో మీ ప్రజా పరిపాలన అన్నారు కదా, ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అరాచకాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రజలందరూ న్యాయం చేయాలి. అప్పుడే ప్రజా మేము అందరం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. అప్పటి వరకు మా ఉద్యమం కొనసాగుతుంది. ఇక్కడ ఎవరికేం జరిగినా ఆయనే బాధ్యత వహించాలి. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. బాధితులుగా ఒక్కరుగా బాధితులు వందలాది మంది బాధితులు ఉన్నారు. వందలాది మంది బాధితులారా, మీకు అందరికి కూడా మీ అందరు అందరు అండగా ఉంటాం. మీరు అందరికి కూడా బయటకు రండి, పూర్తి ఎవిడెన్స్ రిలీజ్ చేయండి. మీ అందరు బయటకు వస్తే దీనిపైన తప్పకుండా న్యాయం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.